మనతో ఉన్నారు. లక్ష్మణ్ గారు నమస్తే అండి. లక్ష్మణ్ గారు లక్ష్మణ్ గారు మల్లికార్జున ఖార్గే వ్యాఖ్యలు మీరు ఎలా చూస్తారు?
నమస్తే అండి విజయ్ గారు, నమస్తే.
గతంలో ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఈవీఎంల మీద అనుమానం వ్యక్తం చేశారు. మరి నిజంగా ఈవీఎంల ద్వారా మోసాలు జరుగుతున్నాయంటారా?
యా విజయ్ విజయ్ గారు, మీకు ప్యానల్ ఉన్న పెద్దలకి, స్వతంత్ర టీవీ వీక్షకులకి నమస్కారం అండి. ఖచ్చితంగా ఈవీఎం ట్యాంపరింగ్ జరుగుతుందని ఎలాన్ మస్క్, ట్విట్టర్ అధినేత ఎవరైతే ఉన్నారో ఎలాన్ మస్క్ కూడా చెప్పడం జరిగింది. ఈవీఎంలు ఈజీగా మరి ట్యాంపరింగ్ చేయొచ్చు. ఇప్పుడు ఏదైతే మరి టెక్నాలజీ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే వచ్చిందో దాని ద్వారా ఈజీగా మరి ఈవీఎంని ట్యాంపరింగ్ చేయొచ్చు అని ఆయన చెప్పడం జరిగింది. అంటే గత ఎలక్షన్ ఏదైతే మన జరిగినటువంటి ఎలక్షన్ ఏదైతే అమెరికాలో ఉందో ఎలక్షన్లో కూడా కొన్ని చోట్ల ఈవీఎం ట్యాంపరింగ్ అనేది జరిగింది అనేది ఆయన స్వయంగా ప్రకటించడం జరిగింది. నేను అనేది ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎలక్షన్లో ఎక్కడ కూడా పారదర్శకంగా జరగలేదన్నది స్పష్టంగా అర్థమవుతుంది.
అదే ముఖ్యంగా ఈవీఎంల గురించి మాట్లాడిన మాట్లాడినప్పుడు ఎలాన్ మస్క్ చెప్పారా ఇంకొకరు చెప్పారన్న విషయం పక్కన పెడితే ఎలాంటి ఎవిడెన్స్ అయితే లేదనేది మిగతా పార్టీలు కూడా చెప్తున్నాయి. మరి గతంలో నూట యాభై సీట్లు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి గెలిచారా అని ప్రతిపక్షాలు అప్పుడు అప్పుడున్న మిగతా పక్షాలు అడుగుతున్నాయి. మరి దానికి ఏం చెప్తారు?
మేము అదే చెప్తాను, మీకు నిజంగానే నూట యాభై ఒక సీట్లు వచ్చినప్పుడు వైఎస్ఆర్ పార్టీకి వచ్చినప్పుడు కూడా మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా మీరు విచారణకు ఆదేశించవచ్చు. మీరు అధికారంలో ఉన్నారు, ఎన్డీఏ కూటమి, ఎస్ రెండు విచారణ చేయించండి. రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఎలాగా అధికారంలోకి వచ్చారు, రెండు వేల ఇరవై నాలుగులో ఎలాగ అధికారంలోకి వచ్చారు, రెండు వేల పద్నాలుగులో ఎలాగ అధికారంలోకి వచ్చారు అనేది విచారణ జరిపించమని చెప్తా ఉన్నాం మేము కూడా. ఎందుకంటే ఎక్కడైనా సార్ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచింది, రెండు వేల ఇరవై నాలుగులో గెలిచింది. ఏ అద్భుతాలు చేసిందని గెలిచింది, ఏ సంస్కరణలు తీసుకొచ్చిందని బీజేపీ పార్టీ గెలిచింది? ఈ దేశాన్ని నూట అరవై నూట అరవై లక్షల కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసినటువంటి బీజేపీ పార్టీ పదే పదే ఎందుకు అధికారంలోకి వస్తుంది? ఏం చేశారని అధికారంలోకి వచ్చింది?
అంటే ఇప్పుడు మీ మీరు అధికారంలోకి రాలేదు కనుక ఈవీఎంలో ఏదో జరిగిందని చెప్తున్నారా?
ట్రిపుల్ తలాక్ వినాలి సార్, ట్రిపుల్ తలాక్ విషయంలో తీసుకున్న నిర్ణయం బట్టి అధికారంలోకి వచ్చిందా?
రైట్.
ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం బట్టి అధికారంలోకి వచ్చిందా? లేదు ఇగో భారత రాజ్యాంగం మారబో మార్చిపోతున్నాం, భారత రాజ్యాంగం ప్లేస్ లో ఇంకొక రాజ్యాంగం మేము సృష్టించబోతామని అధికారంలోకి వచ్చిందా? ఏ రకంగా అధికారంలోకి వచ్చింది? ఒక పార్టీ రెండు వేల పద్నా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో అధికారం తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఓడిపోయిందంటే కారణం ఏంటి? ప్రజల్లో అంత వ్యతిరేకత వచ్చిందా?
అదే అదే అది మీరే చెప్పాలి. అప్పుడు మేము ప్రతి ఇంటికి మంచి చేస్తే మమ్మల్ని గెలిపించండి అన్నారు, ఏమి చేయలేదు కనుకనే ఓడిపోయారని చెప్పి టీడీపీ అంటుంది.
వినండి సార్, మీరు అదే చెప్తాం విజయ్ గారు, విజయ్ గారు విజయ్ గారు విజయ్ గారు wait and see wait and see మీరు ఆలోచించారు.
మరి
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నాకు తెలిసినంత వరకు భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి మన స్వతంత్రం, పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల కాలంలో అటువంటి పరిపాలన ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. ఏ ఒక్క సీఎం కూడా అటువంటి పరిపాలన అందించాల. అటువంటి వ్యక్తి కూడా పదకొండు సీట్లు వచ్చాయంటే ఏ రకంగా వస్తాయి? ఏ బీజేపీ పార్టీకి ఎందుకు రాలా? రెండు వేల పద్నాలుగులో ఎలా గెలిచింది? రెండు వేల పంతొమ్మిదిలో ఎలా గెలిచింది?
అంటే అంటే అది అలా కాదు, అలా కాదు అలా కాదు లక్ష్మణ్ గారు లక్ష్మణ్ గారు అంటే అది మీ పార్టీ వైఫల్యాలు కాదంటారా?
ఇరవైలో ఎలా గెలిచింది అంటున్నారు
అమరావతి విషయం లేదంటారా? ల్యాండ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లేదంటారా? ఈ ఇవన్నీ ప్రభావం చూపించలేదా? అభివృద్ధి లేదు, రోడ్లు లేవు, ఇవన్నీ కూడా ప్రభావం చూపించలేదంటారా?
విజయ్ గారు. లేదు లేదు, మీరన్నీ చాలా తెలివైన క్వశ్చన్ వేస్తున్నారు అడుగుతూ అనుకుంటున్నారు.
అంటే ఇవన్నీ ఈవీఎం మీద గెట్టేస్తే మీరు
మీరు వినాలి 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 వినండి.
విజయ్ విజయ్ గారు విజయ్
రైట్ రైట్
రెండు, మీరు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది ప్రజల్లోకి ఒక ఫాల్స్ ప్రాపగండా తీసుకెళ్లిన వాస్తవం ఇది. ఇదే ఇదే ఈ రోజునే మరి ఇదే కూటమి ప్రభుత్వం ఇదే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ప్రకారంగా రీసర్వే చేస్తుందా లేదా? ఎందుకు రీసర్వే చేస్తూ ఉన్నారు? రీసర్వే చేయకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి మీకు నిధులు రావాలని భయంతో ఈ రోజున మీరు ఎందుకు అదే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని ఎందుకు వినియోగిస్తూ ఉన్నారు? ఎందుకు ఈ రోజున అదే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని ఎందుకు వినియోగించి మీరు రీసర్వే ఎందుకు చేస్తూ ఉన్నారు?
ఎక్కడ వినియోగిస్తున్నారండి? మొత్తానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పారు, మేము అది తీసుకుంటుందని చెప్తున్నారు కదా వాళ్ళు.
యాస్ మీరు వినాలి విజయ్ గారు. ఈ రోజున పదిహేడు వందల పదిహేడు వందల గ్రామాల్లో పదిహేడు వందల గ్రామాల్లో రీసర్వే అనేది చేయడం జరిగింది. ఇది వాస్తవం కాదా? టీడీపీ నాయకులు చెప్పండి చెప్పండి. రీసర్వే చేయకపోతే మీ రాష్ట్రానికి వినాలి విజయ్ గారు.
అంటే మన మన టాపిక్ అది కాదండి, ఇప్పుడు దాని మీద మరి ఇంకోసారి చర్చ పెడదాం ఖచ్చితంగా.
రీసర్వే కానీ చేయకపోతే సార్ విజయ్ గారు
కానీ ప్రధానంగా నేను అడిగింది ఏంటంటే ఇవన్నీ ఇవన్నీ వైసీపీ ఓటమికి కారణాలు కాదని అడుగుతున్నాడు. ముఖ్యంగా అమరావతి విషయం తీసుకోండి, దా దాదాపు చా ఒక ఐదారు జిల్లాలు దాని మీద ఎఫెక్టెడ్ అయి ఉన్నాయి, రియల్ ఎస్టేట్ పడిపోయింది.
వినాలి సార్. ఇవేమి కూడా మూడు రాజధానుల విషయం కూడా మూడు రాజధానుల విషయం కూడా
ఈ కారణంతోనే అక్కడ ప్రజలు ఓడించారనేది వాస్తవం కాదా?
లేదు, వాస్తవం కాదండి. ఇక్కడ కేవలం ఈవీఎంలు పనిచేసినాయి, ప్రజలు కూడా ఓటేయలేదు.
కానీ ఒకటి అడుగుతున్నానంటే అమరావతి విషయంలో అమరావతి విషయంలో ఒకటి అడుగుతున్నాను, ఇప్పుడు కూడా మీ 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 మీరు మూడు రాజధానులని చెప్పే వెళ్తూ ఉంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు
ఇప్పుడు కూడా మూడు రాజధానులేనా మీ నినాదం?
డెఫినెట్ డెఫినెట్గా డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు అవనండి, వైఎస్ఆర్ పార్టీ సిద్ధాంతం కూడా మూడు రాజధానులు ఉంది. మూడు రాజధానుల సిద్ధాంతం. మూడు రాజధానులు అంటే అర్థం ఏంటంటే మూడు ప్రాంతాలు, రాయలసీమ అవనియండి, కోస్తాంధ్ర అవనియండి, ఉత్తరాంధ్ర, ఈ మూడు ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలి. ఒక ప్రాంతానికి వినాలి వినాలి విజయ్ గారు, ఒక ప్రాంతానికి ఒక ప్రాంతానికి రాష్ట్ర బడ్జెట్ అంత తీసుకెళ్ళ ఏమండి?
సరే సరే, ఇది గతం నుంచి మీరు చెప్తానే ఉన్నారు, వాస్తవమే. సరే, మీ మీ వెర్షన్ మీదే, కానీ కానీ ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అదే స్టాండ్ మీద ఉన్నారా మీరు? ఇప్పుడు కూడా అదే స్టాండ్ మీద ఉన్నారు ఇప్పుడు కూడా?
డెఫినెట్ గా అదే స్టాండ్ మీద వైఎస్ఆర్ పార్టీ ఉంది. మీరు వినాలా
రైట్ రైట్ right right రైట్ sir sir Durgaprasad
Vijay Vijay గారు విజయ్ గారు
వినాలా మీరు?
గారు మనం మాట్లాడదామండి, ఇంకా గెస్ట్ ఉన్నారు మనకి, మోహన్ గారు చాలాసేపు అయింది ఆయన వచ్చి.
ఏంటంటే వినాలి, ఒక్క నిమిషం అయిపోయింది విజయ్ గారు, వినాలి వినాలి ఒక్క నిమిషం అండి.
రైట్ రైట్ లక్ష్మణ్ గారు మనం మాట్లాడదామండి, మాట్లాడదాం మాట్లాడదాం.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం విజయ్ గారు, ఒక్క నిమిషం.
చెప్పండి, కంక్లూడ్ చేయండి తొందరగా.
నేను అనేది ఏంటంటే నేను అనేది ఏంటంటే మూడు రాజధానులు అంటే మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలి. రాష్ట్ర బడ్జెట్ అంతా తీసుకెళ్లి ఒక ఒక సామాజిక వర్గానికి అనుకూలంగా ఉన్నటువంటి అమరావతిలో డెవలప్మెంట్ చేస్తే తెలంగాణ నుంచి మనం ఏ రకంగా
ఒక్క సామాజిక వర్గం అని చెప్తున్నారు కదా లక్ష్మణ్ గారు, మాట్లాడితే ఒక సామాజిక వర్గం చెప్తారు.
ఆ స్కీమ్ ఫెయిల్ అయిందండి విజయ్ గారు.
తెలంగాణ మొత్తం మనం ఏ రకంగా అయితే
ఆ ఒక్క సామాజిక వర్గం
విజయ్ గారు.
హైదరాబాద్ నుంచి ముద్దు పెట్టి వచ్చామో అదే గతి రేపొద్దున అదే గతి రేపొద్దున పడుతున్న విషయంలో ఖచ్చితంగా మూడు మూడు ప్రాంతాల్లో అభివృద్ధి చేసే పరిస్థితిలో మా పార్టీ ఉంది.
అసలు వాళ్ళ సంఖ్య వాళ్ళ సంఖ్య ఎంత?
ఖచ్చితంగా మూడు ప్రాంతాలు కూడా రాష్ట్ర బడ్జెట్ లో అమౌంట్ కూడా మూడు రాష్ట్ర మూడు ప్రాంతాలకు ఖర్చు పెట్టారు
కానీ ఇదే ఇదే మాట లక్ష్మణ్ గారు, ఇదే మాట ఇంకా మూడు రాజధానుల నినాదమే ఉందంటే కనుక ఇప్పుడు కూడా మీరు జగన్మోహన్ రెడ్డి గారితో అదే చెప్పించాలి మీరు ఖచ్చితంగా.
సార్. డెఫినెట్ గా మా నాయకులందరూ అదే చెప్తా ఉన్నారు. మూడు ప్రాంతాలని రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధి.
Right sir, right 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 Lakshman గారు, మనతో పాటు హెచ్ఆర్ మోహన్ గారు కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. మోహన్ గారు నమస్తే అండి. సార్, మల్లికార్జున ఖర్గే చేసిన వ్యాఖ్యల్ని